తల్లిగమ్మా, ఇవాళ ఏం చెప్తాడురా నా తల్లిగాడు?
ముద్రస్.
ముద్రా చెప్తా అమ్మా, నా బంగారం కదరా. చెప్పు తల్లి, చెప్పు కన్నయ్య.
పతాక, శ్రీ పతాక, అర్ధ పతాక,
స్లోగా అంటే కాదు, గట్టిగా.
అర్ధ పతాక, కత్తరీముఖ, మయూర, సుఖతుండ, ముష్టి, శకరాకస్య, కపిట్ట, కటకాముఖ, హంసాశ్చ, హంసపక్షక, షండంసు, ముకులశ్చైవ, చామ్రచూడ, ఇంకా
నా బంగారం అమ్మ, చాలా బాగా చెప్పావురా.
కపిట్ట, వామన, పరశురామ, కృష్ణ, రామ, అర్ధచంద్ర, అర్ధచంద్ర.
అమ్మా గుడ్ బి గుడ్ తల్లిగాడు, చాలా బాగా చెప్పావురా. ఇంకా మిగతా ఏమన్నా మిస్ అయితే రేపు నేర్చుకుని చెప్పు కన్నయ్య. ఇంకేమన్నా అవతారాలు తెలుసా కన్నయ్య? అవతారాలు రా,
తెలీదు. నేర్చు
కూర్మ అవతారం, మత్స్య అవతారం అట్లాంటివి ఏమన్నా తెలుసా
తర్వాత చెప్తా, రేపు చెప్తా.
అమ్మా? కరెక్ట్. ఇవాళ మరి ఇవాళ ఏంటి ఇవాళ సంగతులు చెప్పు. పొద్దు నుంచి ఏం చేసావు, ఏం కథ
చాలా స్టోరీస్.
చెప్పు కన్నయ్య.
ఒకరోజు ఒక బుజ్జి బాబు ఉండేవాడు. ఆ బుజ్జి బాబుకి ఏడుగురు కొడుకు. Sunday, Monday, Tuesday, Saturday, Monday. వాళ్ళ రోజు చేపలు పట్టుకోమని పంపించాడు. పంపిస్తే ఏమైందంటే పట్టుకొచ్చాడు. అన్నీ ఎండిపోయినాయి కానీ ఒక్క చేప మాటకు ఎండలేదు.
అవునా అమ్మా?
అప్పుడు ఆ ఏడుగురు కొడుకు వాళ్ళు వచ్చి ఎందుకు ఎండలేదు అంటాడు. అప్పుడు గడ్డి మూప అడ్డం వచ్చింది అంటాడు. గడ్డి మూప గడ్డి మూప ఎందుకు అడ్డం వచ్చావని అంటే, అవును నన్ను మైలేదు అంటాడు. అవును అవును ఎందుకు మైలేదు అంటే, నాకు
పిల్లవాడు
పిల్లవాడు
నన్ను ఇప్పలేదు అంటాడు.
నన్ను ఇప్పలేదు అంటాడు.
ఆ,
అప్పుడు పిల్లవాడ పిల్లవాడ ఎందుకు ఇప్పలేదంటే చీమ కుట్టింది అంటారు.
ఉమ్,
చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుత్తలు వేలు పెడితే నేను కుట్టనా అంటది.
ఉమ్. ఓ నా బంగారం, బాగా బాగుంది తల్లి, చాలా బాగా.
అది. తాత.
అమ్మా.
నువ్వు గుంటలాగా పెట్టు.
అమ్మా.
నువ్వు గుంటలాగా కొట్టు.
గుంటలాగేంట్రా?
ఇట్లా చీమ పుట్టలాగా పెట్టు.
ఓహో, సేమ్ పుట్టలాగేనా?
ఆ.
గుడ్ తల్లి, బాగా చెప్పావు కన్నయ్య. వెరీ గుడ్, thank you కన్నా.